దేశీయ ప్రసిద్ధ ఆటోమొబైల్ తయారీ కంపెనీ బజాజ్ ఇండియాలో టూ వీలర్ వాహనాలతో పాటు త్రీ వీలర్స్ కూడా విడుదల చేస్తుంది. ఈ కంపెనీకి చెందిన పలు వాహనాలను దేశంలో మంచి ఆదరణ ఉంది. తాజాగా బజాజ్ మార్కెట్లోకి సరికొత్తగా 3 ఎలక్ట్రిక్ ఆటో రిక్షాలు లాంచ్ చేసింది. వీటికి కంపెనీ గోగో అని పేరు పెట్టింది. గోగో బ్రాండ్ కింద విడుదలైన వీటి పేర్లు P5009, P5012, P7012. Bajaj సాధారణంగా ఇండియాలో త్రీ వీలర్ విభాగంలో ఎప్పుడూ కూడా ముందు స్థానంలో ఉంటుంది. ఇప్పుడు కొత్త మోడళ్ల ద్వారా కంపెనీ స్థాయి మరో ఎత్తుకు వెళ్తుంది. bajaj gogo బ్రాండ్ కింద ప్రస్తుతం ఈ మూడింటిని విడుదల చేసినప్పటికీ త్వరలో మరికొన్ని విడుదల చేయాలని చూస్తుంది. ఈ కొత్త ఆటో రిక్షాలోని మొదటి పి అక్షరం ప్యాసింజర్ ని సూచిస్తుంది. 50, 70 నంబర్లు వాటి కొలతలను పేర్కొంటుంది. తర్వాత చివరి సంఖ్యలు 9, 12 బ్యాటరీ కెపాసిటీని సూచిస్తాయి. అంటే 9 కిలోవాట్లు, 12 కిలోవాట్లు. ఈ మూడు వేరియంట్లలో కంపెనీ భారతీయ వినియోగదారుల కోసం బడ్జెట్ ధరలో విడుదల చేసింది. వీటి ప్రారంభ ధర 3.26 లక్షల నుంచి మొదలుకొని 3.83 లక్షల వరకు ఉంది. ఇది ఎక్స్ షోరూమ్ ధరలు. ఆన్ రోడ్ వచ్చేసరికి మరింత ఎక్కువ ఉంటుంది. ఇవి ఇండియాలోని అన్ని బజాజ్ ఆటో డీలర్షిప్లలో బుకింగ్ చేసుకోవడానికి అందుబాటులో ఉన్నాయి. ప్రస్తుతం ప్యాసింజర్ సెగ్మెంట్ మోడళ్లను విడుదల చేసినప్పటికీ రానున్న కాలంలో కార్గో వేరియంట్లను సైతం విడుదల చేసే అవకాశం ఉంది. ప్యాసింజర్ విభాగంలో దేశీయంగా ఇది మంచి సేల్స్ ను సాధిస్తాయని కంపెనీ భారీ అంచనాలు పెట్టుకుంది. ఈ మూడు వేరియంట్లలో కూడా శక్తివంతమైన ఎలక్ట్రిక్ మోటార్ ను అందించారు. Bajaj gogo P7012 విషయానికి వస్తే ఇది 12 kWh battery pack తో వచ్చింది. దీని పెర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంటుందని కంపెనీ పేర్కొంది. ఇది 7.7 bph power, 36 Nm torque ను ఉత్పత్తి చేస్తుంది. ముఖ్యంగా దీనిలో అమర్చిన బ్యాటరీని పూర్తిగా ఛార్జ్ చేసినట్లయితే 251 కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుంది. ఇది గంటకు 50 కిలోమీటర్ల వేగంతో దూసుకుపోతుంది. ప్యాసింజర్ల రవాణాకు ఇది కంఫర్ట్ గా ఉంటుందని బజాజ్ తెలిపింది. ఈ మూడు వేరియంట్లు బలమైన బాడీతో వచ్చాయి. లోపల సీటింగ్, ఇతర స్థలం అనువుగా ఉంటుంది. కంపెనీ ప్రత్యేకంగా 5 సంవత్సరాల బ్యాటరీ వారంటీని సైతం అందిస్తుంది. ఇది డ్రైవర్లకు అవసరమైన అన్ని ఫీచర్స్ తో వస్తాయి. Full digital LCD instrument cluster, USB type A charging port, 2 speed automatic gear box, LED lighting, automatic hazard alert. Driving చేసే సమయంలో సీటు ఎత్తు అనువుగా ఉంటుంది. దీంతో ముందు గ్లాస్ నుంచి రిక్షాను క్లియర్ గా చూడవచ్చు. గుంతలు ఉన్న రోడ్లపై కూడా సాఫీగా ప్రయాణించడానికి డ్యూయల్ షాక్ అబ్జర్బర్లతో లేటెస్ట్ టెలిస్కోపిక్ సస్పెన్షన్ సెటప్ ను బజాజ్ తన ఎలక్ట్రిక్ ఆటోలో అందించింది. 250 కిలోమీటర్ల రేంజ్ అంటే దీంతో నిర్వహణ ఖర్చు చాలా తక్కువగా ఉంటుంది. కిలోమీటర్కు కేవలం ₹1 మాత్రమే అవుతుంది. పట్టణ నగరాల్లో ఇది అనువుగా ఉంటుంది.